ఆడ సృష్టిని అంతం చేస్తున్న డాక్టర్ అమ్మ అబార్షన్లు చేయడంలో సూర్యాపేట జిల్లా నెంబర్ వన్. స్కానింగ్లో ఆడపిల్లలే ఆడపిల్ల అని తేలితే అబార్షనే. దారుణానికి తెగబడుతున్న వైద్యురాలు ఒక డాక్టరు సుమారు తొంభైకి పైగా అబార్షన్లు చేసిన వైనం. ఇంకా పది ఏ పైన తల్లి పట్టుకున్న అధికారులకు ఐఎంఏ యూనియన్ నాయకుల నుండి ఒత్తిడి. భ్రూణ హత్యలు చేసేందుకు పోటీ పడుతున్న గైనకాలజిస్టులు, డాక్టర్లు. అబ్బబ్బబ్బబ్బా. జిల్లాల్లో వైద్య ఆరోగ్య శాఖ అధికారి తనిఖీల్లో బయటపడుతున్న నిజాలు. ఈ ప్రభుత్వంలోనైనా అబార్షన్లు చేస్తున్న డాక్టర్లపై చర్యలు తీసుకుంటారా? ఈ భూమి మీద పురిటి నొప్పులు పడుతూ మహిళ బిడ్డకు జన్మనిచ్చే అదృష్టం ఈ సృష్టిలో ఒక మహిళకే దక్కుతుంది. చాలా మంది మహిళలకు మొదటి సంతానంలో కొడుకు పుడితే రెండో సంతానంలో కూతురు పుట్టిందనో, ఇంట్లో ఒప్పుకోలేదనో, ఇతర కారణాలతోనో ప్రెగ్నెన్సీ అయిన మహిళలే టార్గెట్గా కొందరు డాక్టర్లు వారికి మాయమాటలు చెప్పి అయినా ప్రెగ్నెన్సీని తీసేస్తున్నారు. సూర్యాపేట జిల్లాలో మాత్రం మరీ ఎక్కువగా అబార్షన్లు కేసులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఒక డాక్టర్ చేసిన పని అంటే ఇది. అరే ఎంత దారుణమైనటువంటి పని.